హరీష్, ఆ, చాలా వీడియోస్లో యాక్ట్ చేయడం మీరు చూసింటారు హరీష్ని.
అన్న
హరీష్, ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు హరీష్?
అన్న అన్న ప్రజెంట్ డిప్లొమా అయిపోయింది, ట్రైనింగ్ అయిపోయింది.
ఆ,
ఇప్పుడు జాబ్ కోసం సర్చింగ్ చేస్తున్నాను.
జాబ్ కోసం. ఏ జాబు?
అన్న అంటే ఏం లేదు, మెకానికల్ లాగా లేకపోతే ఇంకా ఇంకా ఏమన్నా ఇంట్రెస్టింగ్గా
ఆ. డిప్లొమా మీద గవర్నమెంట్లో కరెంట్ ఆఫీస్లో ఇలాగా ఏదైనా గవర్నమెంట్ జాబులు చూడొచ్చు కదా హరీష్?
అన్న చూడొచ్చు.
పడతాయి.
అంటే నేను మెకానికల్ చదివినాను, అది ఈసీ ఎలక్ట్రానికల్ కింద వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
నేను మెకానిక్ ఎక్కడన్నా షోరూముల్లో లేకపోతే ఇంకెక్కడైనా ఆపర్చునిటీ వస్తాయి వెయిటింగ్.
ఉమ్. గవర్నమెంట్లో అయితే దొరికే ఛాన్స్ లేదా?
గవర్నమెంట్ అయితే దొరికే ఛాన్సెస్ లేదు.
ఆ.
ఇంకెక్కడన్నా ప్రైవేట్ కంపెనీలోనే ఎక్కడన్నా చూడాలి సర్చింగ్.
సరే హరీష్, ఇప్పుడు ఎలక్షన్స్ జరిగాయి కదా, ఆ? ఏ పార్టీ ప్రభుత్వం లేకొచ్చినా ప్రజలకి ఏం చేస్తే ప్రజలకు మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు?
అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదన్న, ఏ పార్టీ వచ్చినా వాళ్ళు ఏం చేయరని తెలుసు.
ఆ.
కానీ ఒకవేళ చేయొచ్చు.
ఉమ్.
ఇప్పుడు ఎవరన్నా ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా ఉచితంగా ఏమైనా పెట్టేది, ఇంతకుముందు ఏవో ఉండే, అది ఏదైనా స్టోర్లో ఇవ సా పనికి సామాన్యులకి.
ఉమ్. ఉమ్. అంటే హరీష్, ఉచితంగా ఉచితంగా ఇచ్చేస్తే మన మీదే భారం పడుతుంది కదా. పప్పు, ఉప్పు, చక్కెర, కరెంటు బిల్లు, గ్యాస్ బిల్లులు ఇవన్నీ పెరుగుతాయి కదా మంత్లీ.
ఉమ్, ఉమ్,
ఉచితంగా కాకుండా ప్రజలకి ధర తగ్గించేలాగా అండ్ ప్రజలకి ప్రతి ఒక్కరికి ఉపాధి దొరికేలాగా ఉంటే బాగుంటుంది కదా. ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలి. ఇప్పుడు నువ్వు ఆ, హైదరాబాద్కి తెలంగాణకి వెళ్ళాలనుకుంటున్నావు.
ఉమ్,
ఆ జాబ్ ఏదో ఇక్కడే దొరికితే, మన టౌన్లోనే దొరికితే నీకు ఇంటి దగ్గర ఉన్నట్టుంటుంది, ఫుడ్కి ఇబ్బంది ఉండదు, ఆ? రూమ్కి ఇబ్బంది ఉండదు, పేరెంట్స్తో కలిసి ఉండొచ్చు, పైగా శాలరీకి శాలరీ వస్తుంది. సో ఇలా చేసే నాయకుడు వస్తే బాగుంటుంది కదా. ఉం?
ఆ,
ఇలా ప్రతి ఊరికి ఇప్పుడు ఒక టౌన్ ఉంది మన జిల్లాకి, మన ఇది ఇక్కడంటే కొన్ని లక్షల మంది ఈ టౌన్ చుట్టూ ఉంటారు ప్రజలు.
ఉమ్,
సో ఇక్కడోళ్ళు వేరే ఊరికో వేరే సిటీకో వెళ్ళాల్సిన పని లేకుండా ఈ దగ్గరలో ఏదో ఒక ఫ్యాక్టరీయో ఒక కంపెనీయో వస్తే బాగుంటుంది కదా, అవునా కదా?
ఉమ్, బాగానే ఉంటుంది.
సో అప్పుడు మనం అందరం చాలా దూరం వెళ్ళాల్సిన పని లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ధర్మవరం అనంతపూర్ దగ్గర కియా వచ్చింది, కొన్ని వేల మందికి జాబులు వచ్చాయి.
ఉమ్,
వాళ్ళు అక్కడ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు తీస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, అవునా కదా?
ఆ, ఉన్నారు.
సో వాళ్ళు ఇంజనీరింగో డిప్లొమా పాలిటెక్నిక్ ఏదో ఒకటి చేసి వాళ్ళు దూరం దూరం వెళ్ళాల్సిన పని లేకుండా అక్కడే జాబ్ చేసుకుంటారు కదా. ఇప్పుడు వాడు బెంగళూరుకి వెళ్ళి డిప్లొమా మీద జాబ్ చేసినా పదహైదు వేలు ఇస్తాడు.
ఉమ్,
వీళ్ళు ఇక్కడ కియాలో చేస్తుంటే, ఇంటర్నేషనల్ కంపెనీలో జాబ్ చేస్తుంటే ఏ పద్దెనిమిది వేలు ఇరవై రెండు వేలు శాలరీ వస్తుంది. సో అంటే అక్కడికంటే ఎక్కువ ఉంటుంది, పైగా ఇంటి దగ్గరే ఉండి పని చేసుకుంటారు కాబట్టి ఎక్స్పెన్సెస్ తక్కువ.
ఉమ్,
సో ఎక్కువ శాలరీలో తక్కువ ఎక్స్పెన్సెస్ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ ఉంది కదా, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది కదా. ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళి నువ్వు పద్దెనిమిది వేలు శాలరీ తీసినా నీకు ఏ పదివేలు ఖర్చులకే పోతే ఎనిమిది వేలు మిగిలితే ఎనిమిది వేలలో ఎలా లైఫ్ లీడ్ చేయాలనుకుంటారు, అవునా కదా?
ఉమ్,
సో ఇలా ఆలోచించే ప్రభుత్వం మనకు కావాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్యుడు బతకగలిగేలా ఆలోచించే ఒక నాయకుడు కావాలి. ఏ పార్టీ అయినా మనకి పార్టీలతో మనకు సంబంధం లేదు. ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ప్రజల గురించి ఆలోచించే నాయకుడు. నేను ఫ్రీగా ఇచ్చేస్తా ఫ్రీగా ఇచ్చేస్తా నాకు ఓట్లు వేసేస్తారు అనే నాయకుడు కాకుండా, జస్ట్ ఓట్ల గురించి ఆలోచించే నాయకుడు కాకుండా, అభివృద్ధి గురించి, ఉపాధి గురించి ఆలోచించే నాయకుడు ప్రజలకి కావాలి. ఏమంటావు నాగేంద్ర?
అవును అవును.
అభివృద్ధి ఉపాధే కదా కావాల్సింది. ఉపాధి అంటే ఏంటి? జాబులు కావాలి.
జాబులు.
నువ్వు వేరే ఊరికి వేరే సిటీకి నువ్వు వెళ్ళకూడదు, వేరే స్టేట్కి నువ్వు వెళ్ళకూడదు, నువ్వు వేరే ఊరికి వేరే స్టేట్కి నువ్వు వెళ్ళకూడదు, అంతే కదా.
మన ఊర్లో మనమే చేసుకోవచ్చు.
మన ఊర్లో మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఖర్చులు తక్కువ ఉంటాయి, ఆదాయం ఎక్కువ ఉంటుంది.
అంటే అన్న వాళ్ళు ప- ఇది రాజకీయం వాళ్ళు ఏమో అనుకోవట్లేదన్న. ఇప్పుడు రాజకీయాల్లో అనిపిస్తోంది మదనపల్లి అని కొంచెం పెద్ద వేరు వినిపిస్తోంది. అప్పుడు మదనపల్లిలో నిరుద్యోగులు ఉంటారు కదన్న, మదనపల్లి చుట్టుపక్కల అందరూ ఉంటారు కదా, అక్కడ ఒక చిన్న కంపెనీ పెడితే అది కొంచెం హైలైట్ అవుతుంది.
అవును
ఆ చిన్న కంపెనీ దగ్గర నుండి ఇంకొక రెండు మూడు కంపెనీలు వస్తాయి.
అవును
నిరు నిరుద్యోగులు ఇంకొంచెము తగ్గుతారు కదన్న. అది వాళ్ళు ఆలోచించరు.
ఆ, అవును
ఊరికే ఇప్పుడు డబ్బులు ఇచ్చినామా, ఓట్లు పడ్డాయా, ఏ పార్టీ అయినా అదే ఆలోచిస్తుంది.
అవును.
ఇప్పుడు అట్లా డబ్బులు పడ్డాయా ఆలోచించ వేసినామా అంటే ఏముంటుందన్న. ఏదో ప్రజలకు ఏదో కొంచెం చేస్తే వాళ్ళు వేస్తే అది తృప్తితో ఉండాలి వేయాలనేసి. అరే డబ్బులు ఇచ్చినారు, వీళ్ళు ఎక్కువ ఇచ్చినారు, వాళ్ళు ఎక్కువ ఇచ్చినారు, వాళ్ళు ఎక్కువ ఇచ్చినారని వాళ్ళకే వేస్తామంటే ఎలా అవుతుందన్న?
ఈ మార్పు ప్రజల్లో రావాలి కదా.
అది
ఇప్పుడు ఈయన రెండు వేలు ఇచ్చాడు, ఆయన మూడు వేలు ఇచ్చాడు. నేను ఆ మూడు వేలు ఇచ్చిన ఆయనకు ఒక ఓటు, ఈయన రెండు వేలు ఇచ్చిన ఆయనకు ఒక ఓటు వేస్తాను. రెండు వేలు మూడు వేలకే ఆలోచిస్తున్నారు కానీ మనకి ఉపాధి ఎవడిస్తాడు, జాబ్లు ఎవడిస్తాడని ఎవడు ఆలోచించట్లేదు. ఇది ప్రజలు తప్ప నాయకులు తప్ప.
అది
ప్రజలు అడిగితే నాయకులు నాయకులు తప్పకుండా ఓ వీళ్ళకి డబ్బులు వద్దు, వీళ్ళకి ఉపాధి కావాలి, సో రేపు మనం చచ్చినట్టు చేయకుంటే వచ్చేసారి ఎన్నికల్లో మనం గెలవమని వాళ్ళు చచ్చినట్టు ఏవి ఫ్రీ ఇవ్వకుండా అభివృద్ధి ఎలా చేయాలి, ఉపాధి ఎలా కల్పించాలి, కంపెనీలను ఎలా తీసుకురావాలి, ఇలా ఆలోచిస్తారు. సో ఇది ఎయిటీ పర్సెంట్ ప్రజలు తప్పు ఉంది, అవునా కదా?
ఉమ్,
నాయకుల్ని చెడగొడుతుంది ఎవరు? ప్రజలే, అవునా కదా నాగేంద్ర?
ప్రజలు. అవును సార్.
ఆ? నువ్వేమంటావు భానుప్రకాష్?
అంతేనా?
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులు మనం ఆశపడి తీసుకుంటాము.
ఉమ్.
ఇంక వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళు పంచుతారు.
వాళ్ళు ఇచ్చేసాం కదా, ఇంక మనకేముంది, వీళ్ళకి కావాల్సిన డబ్బులు వీళ్ళకి ఇచ్చాము, మనం ఇంకా ఐదు సంవత్సరాలు ఎంజాయ్ చేద్దాం.
వాళ్ళు ఏం చేస్తారు?
ఆ?
ఆ, చెప్పాలన్నా వాళ్ళు ఇంకా జియో పాస్ చేస్తారు కదా, ఆ బ- జియో పాసింగ్కి కూడా లంచం అడిగి జియో పాసింగ్ స్టాప్ చేస్తారు, లేకపోతే ఎలక్షన్స్ వచ్చినాయని స్టాప్ చేసేది జియో పాసింగ్.
ఆ. ఆ.
ఇప్పుడు మనం ఏదన్నా మనకంటూ కోరుకొని ఒకటి మాకు ఇది కావాలి, లేదా రోడ్లు బాగాలేకపోతే రోడ్లు కావాలి అనేసి జియో పాస్ చేస్తాము.
ఆ.
ఆ జియో పాసింగ్ ఒక రెండేళ్ళు మూడేళ్ళు అలానే ఉండిపోతుంది.
ఆ.
అప్పుడు మనం ఏం చేస్తాము? ఏరో ఇప్పుడు ఈ ఈ పార్టీ చేయలేదు, ఇంకోటి వచ్చింది, ఆ పార్టీ చేస్తుంది కదా అనేసి ఏదో వాళ్ళ కోసం ఇటా చూస్తాము. వాళ్ళు వచ్చినప్పుడు చేయరు. అందుకే ఇప్పుడు వాళ్ళు ఎటా చేయరు కదా అనేసి వీళ్ళు ఇంకా ఉన్నదాంతోనే సర్ది పెట్టుకోవడము అలా చేస్తున్నారు.
మే మేము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం చూడండి, మాకు తెలిసిన ఎగ్జాంపుల్. భానుప్రకాష్కి తెలీదు, ఇంకా నా టీంలో చాలామందికి తెలుసు. ఒక ఊరికి ఒక నాయకుడు ఏదో రోడ్డు కాంట్రాక్ట్ అనమాట, సగం సగం వేసేసారు, పైన పైన మట్టి గులకరాళ్ళు వేసి ఆపేశారు.
ఆ,
రోడ్డు వేయలేదు. మేము ఎవ్వరు ఎక్కడ అని మేము మేము చెప్పము, ఇది మాకు తెలిసింది. జస్ట్ మీతో పంచుకుంటున్నాం, ప్రజలతో అందరికీ తెలియాలి కాబట్టి. ఆ తర్వాత ఆ ఊరికి రోడ్డు సరిగ్గా లేకుండా అంటే యాక్సిడెంట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. యాక్సిడెంట్లు జరుగుతుంటే ప్రజలంతా ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆ ఊరికి ఒక సెలబ్రిటీ ఉన్నారు. సో ఆ సెలబ్రిటీ దగ్గరికి వెళ్ళి ఆయన అడిగారు, మన ఊరికి ఏం చేస్తే మంచిది మీరు చెప్పండి, నేను చేస్తాను మన ఊరికి ఏదో ఒక మంచి పని అంటే, ఇలాగ యాక్సిడెంట్లు జరుగుతున్నాయన్న, మాకు మనకి రోడ్డు వేయాలి, ఆగిపోయింది రోడ్డు సగంలో, వాళ్ళు ఏం పట్టించుకోలేదు, మీరన్నా చేయండి అని అన్నారు. సరే నేను రోడ్డు వేస్తాను, ఎంతన్నా ఖర్చు కానీ యాభై లక్షల అరవై లక్షల నేను ఇస్తాను, వేద్దాము అన్నారు. అంటే రోడ్డు వేయాలనుకున్నప్పుడు అక్కడున్న లోకల్ నాయకుడు అడ్డం వచ్చాడు. ఆ నాయకుడు ఏం చెప్పాడంటే, సగం వేసాము, మాకు బిల్లు పడలేదు, మా బిల్లు మాకు ఇచ్చేయండి, రోడ్డు వేసుకోండి, కానీ రోడ్డు వేసిన తర్వాత మీ పేరు చెప్పుకోకూడదు, మా పేరు చెప్పాలా, తర్వాత బిల్లు కూడా మేమే వేసుకో, తర్వాత ఆ సగం బిల్లు కూడా మేము అప్లై చేసుకుంటాము. సో ఇప్పుడు ఎంత వేసామో ఆ బిల్లు మాకు ఇచ్చేయాలి, రోడ్డు వేసిన తర్వాత మొత్తం బిల్లు మేము అప్లై చేసుకుంటాం, అదంతా మాకే. అంటే టోటల్గా ఆయన జోబులో నుంచి ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఈ సెలబ్రిటీకి మొత్తము రోడ్డుకి ఎంత ఖర్చు అవుతుందో ఈయన పెట్టుకోవాలి. సో రోడ్డు వేసిన తర్వాత బిల్లు మొత్తం ఆ నాయకుడు చేసుకుంటాడు. అంటే డబుల్ అమౌంట్ నాయకుడికి వెళ్ళాలి, పైగా రోడ్డు వేసినట్టు ఆ నాయకుడు వేసాడని చెప్పాలంట. సో ఇదేంది ఇది ఇది అన్యాయమే కదా.
అన్యాయమే.
సో చివరికి ఎటు కాకుండా నేనేం చేయలేను, ఆయనకి ఇప్పుడు డబ్బులంతా నేను ఖర్చు పెట్టి మళ్ళీ ఆ బిల్లు ఏదో మనకి ఇస్తారంటే ఓకే, బిల్లు ఆయన తీసుకుంటాడంటే ఆయన పేరే చెప్పాలంట, మళ్ళీ రోడ్డుకు మొత్తం నేను ఖర్చు పెట్టాలంట, ఇదేంది ఇది, ఇదంతా మనకు సెట్ కాదని ఆ ఊరికి చివరికి రోడ్డు లేదు. ఇప్పటికీ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, గుంతలు గులకరాళ్ళు మట్టే. సో ఇలా ఉన్నారు నాయకులు. సో నాయకుల్ని ఎవరు అలాగ చెడగొట్టింది?
ప్రజలే ప్రజలే.
ప్రజలే కదా. ఎవరిది తప్పు? ప్రజలదే. ఇప్పుడు ఓట్లకు వచ్చినప్పుడు మొఖానే చెప్పాలా, నీకు ఓటు పడదు, నువ్వు మాకు మంచి నీ వల్ల నీ వల్ల మాకు మంచి నీళ్ళు రాలేదు, రోడ్లు పడలేదు, మాకు జాబులు లేవు, మా పిల్లలంతా సిటీలకు వెళ్తున్నారు, వేరే వేరే సిటీలకు వెళ్తున్నారు జాబుల కోసము, ఏ ఫ్యాక్టరీయో కంపెనీయో దగ్గరలో తీసుకురండి, జాబులు ఇప్పించండి, మంచినీళ్ళు ఇప్పించండి, పథకాలు అంది అందించండి, మాకు ఫ్రీగా వద్దు, మాకు పప్పు ఉప్పు చక్కెర గ్యాసు కరెంటు బిల్లులు తగ్గించండి, ఇలా మాట్లాడాలి. అవునా కదా? ఇలా మాట్లాడితే ప్రజల్లో మార్పు వస్తే నాయకుల్లో మార్పు వస్తుంది. నాయకుల్లో మార్పు అంటే భయంతో వస్తుంది. ఓ ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు, వాళ్ళు మనల్ని నుంచి ఏమి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయలేదు, సో వాళ్ళు ఏం చెప్తున్నారు, మనల్ని కరెక్ట్గా ఉండమని చెప్తున్నారు, సో మనం కరెక్ట్గా ఉంటే సరిపోతుంది అని అప్పుడు నాయకుల్లో మార్పు వస్తుంది.
చేయలేదు.
సో గాయస్, ప్రజలు మీరు మారాలి, మీరు మారితే నాయకులు మారుతారు, అప్పుడే సొసైటీ మారుతుంది, అప్పుడే అందరూ బాగుంటారు, అప్పుడే ఆకాశంలో ఉండే రేట్లు నేలకి దిగొస్తాయి, అప్పుడు అందరూ బతకగలరు.